ప్రభుత్వంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న ఎల్లప్పుడూ మేము రైతుల వెంటే ఉంటామని MLA కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా దౌల్తాబాద్ మండల కేంద్రంలో నూతనంగా నిర్మించిన వ్యవసాయ సహకార సంఘ భవనాన్ని రాష్ట్ర SC ST commission chairman Bakki వెంకటయ్యతో కలిసి MLA కొత్త ప్రభాకర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్మించిన మల్లన్న సాగర్, రంగనాయక సాగర్, కొండపోచమ్మ సాగర్ ప్రాజెక్టులతో రైతులకు ఎంతో మేలు జరుగుతుందన్నారు. ఎండాకాలంలో సైతం చెరువులు మత్తడి దుంకుతున్నాయంటే ఆ ఘనత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కి దక్కుతుందన్నారు. ప్రాజెక్టులు నిర్మించిన తర్వాత రైతులు వరి పంట సాగు చేసి భూమి మోయని పండ్లు పండించారని గుర్తు చేశారు.
దౌలతాబాదు, రాయపూర్ రెండు మండలాలకు సంబంధించిన ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ భవనాన్ని మరి నిర్మించుకొని దీన్ని ఈరోజు ప్రారంభోత్సవం చేసుకున్నాం. దానికి మరి చైర్మన్గా గత 5 సార్లు మరి ఏకగ్రీవకంగా ఎన్నికైన పెద్దలు గౌరవనీయులు వెంకటరెడ్డి గారు, మరి వారి డైరెక్టర్లకు ముందుగా ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మరి మా జిల్లా పిఎసిఎస్ అధ్యక్షులు చిట్టి దేవేందర్ రెడ్డి గారికి, బక్కి వెంకటయ్య గారికి, మా గౌరవ జెడ్పీటీసీ గారికి, గౌరవ ఎంపీపీ గారికి, అన్ని గ్రామాల నుంచి విచ్చేసిన రైతులకు, మరి మొన్నటి వరకు ఉన్న సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, మరి గౌరవ మీడియా మిత్రులందరికీ కూడా ఈ సందర్భంగా పేరు పేరు నమస్కారాలు. మరి ఈరోజు గతంలో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మరి పూర్తిగా గ్రామీణ ప్రాంతాలలో మరి ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో వారే నేరుగా వచ్చి మరి బ్యాంకుకు వచ్చి లోన్ తీసుకొని మరి ఫర్టిలైజర్ తీసుకునే సదుపాయాన్ని కల్పించిన మరి అప్పటి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి అన్ని జిల్లా అన్ని మండలాలలో కూడా పిఎసిఎస్ సంబంధించిన భవనాలను, మరి వారికి సంబంధించిన సిబ్బందిని మరి పూర్తి స్థాయిలో మరి వారికి అన్ని విధాల సౌకర్యాలు కల్పించిన ఘనత మరి గత ప్రభుత్వాన్ని. మరి ఏది ఏమైనా ఈరోజు మరి ముఖ్యంగా దౌలతాబాద్ కానీ రాయపూర్ కానీ దుబ్బాక నియోజకవర్గం అంటేనే పూర్తిగా వ్యవసాయం సంబంధించిన వ్యవసాయం మీద ఆధారపడ్డ నియోజకవర్గం. అన్ని మండలాలు కూడా ఈరోజు గతంలో మరి నిర్మించుకున్న మల్లన్న సాగర్ కానీ రంగనాయక్ సాగర్ కానీ మరి ఈ ప్రాంతంలో ఈ రోజు ఎండాకాలంలో కూడా మరి దౌలతాబాద్ చెరువు నిండి మరి ఈ రోజు అలిగెళ్తుందంటే మరి ఆ ఘనత మరి గత ప్రభుత్వంది, కేసీఆర్ గారిది. మరి ఈ రోజు ఎన్ని చిల్లర బుల్లర మరి మాటలు మాట్లాడినా ప్రజలకు పూర్తిగా తెలుసు, మా రైతులకు తెలుసు, ముఖ్యంగా దుబ్బాక రైతులకు, మరి ముఖ్యంగా దౌలతాబాదు రాయపోల్ సంబంధించిన ఈ ప్రాంతంలో వాళ్ళు ఎప్పుడు కూడా కళ్ళ కూడా అనుకోలేదు. మరి మాకు వర్షం పడ్డా నీళ్లు తప్ప మరి ఎప్పుడు కూడా ఇక్కడ మరి వర్షాలు పడితేనే కాలం అయితేనే నీళ్ళు వచ్చేది. మరి ఇప్పుడు ఇంత ఎండాకాలం కూడా వర్షాలు పడ్డా కాలం పోయినా మరి 360 రోజులు చెర్లల్లో కుంటలల్లో నీరు అందించే విధంగా ఈరోజు మరి గౌరవ అప్పటి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు వారి పుణ్యమా అని ఈ ప్రాంతంలో మరి అన్ని గ్రామాలలో కూడా ఈ రోజు చెర్లు కుంటలు నింపుకునే పరిస్థితి ఏర్పడ్డదంటే మరి కేసీఆర్ గారి ఘనత అది. మరి ఏది ఏమైనా దుబ్బాక ప్రజలకు పూర్తిగా విశ్వాసం ఉన్నది. మరి బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన పనులే తప్ప మరి ఇప్పుడున్న ప్రభుత్వం మరి దానికి వంకలు పెట్టి రాజకీయం చేసి మరి గత ప్రభుత్వంలో చేసిన నాయకులను కానీ ముఖ్యమంత్రిని కానీ తిట్టడం తప్ప మరి చేసింది కూడా ఏం లేదు. ఈరోజు ఈ ప్రాంతం మరి వెనకటికి సంగారెడ్డి ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు కరువు మండలాలు ప్రకటిస్తే మరి మొట్టమొదటి కరువు మండలం మరి దౌలతాబాద్ మండలం ఉండేది. మరి అలాంటి మండలాన్ని ఈరోజు ఇప్పుడు కూడా చూసినట్టయితే దౌలతాబాద్ చెరువు నిండి అలిగెళ్తున్నది. చుట్టుపక్కల ఉన్న దొమ్మాట కానీ, సూరంపల్లి కానీ, రాయపోలు కానీ అన్ని ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ కూడా చెరువులు నింపి కుండలు నింపి బ్రహ్మాండంగా ఈరోజు వరిధాన్యం పండిస్తుందంటే మరి ఆ ఘనత ఎవరిదో ప్రజలకు తెలుసు. మరి ఏది ఏమైనా మరి మేము మా బీఆర్ఎస్ పార్టీ మా నాయకులం అందరం కూడా రైతుల పక్షపాతి పనిచేసినాం తప్ప మరి ఎప్పుడు కూడా రైతులకు వ్యతిరేకంగా చేయలేదు. ఇప్పుడు కూడా అపోజిషన్లు ఉన్నా కానీ ఖచ్చితంగా రైతుల కోసం ఏ ఇబ్బంది ఉన్నా ఏది ఉన్నా పోరాటం చేస్తాం. మరి ఇట్లాంటి బ్యాంకులను ఇంకా కూడా నిర్మించి మరి రైతులకు అందరికీ వచ్చే విధంగా పూర్తి స్థాయిలో మరి మా బీఆర్ఎస్ పార్టీ మా గౌరవ అధ్యక్షుడు కేసీఆర్ గారి డైరెక్షన్లో మళ్ళీ మరి ఏ కష్టమైనా కానీ ప్రజల కోసం మరి మేము ఉంటామని చెప్పి ఈ సందర్భంగా చెప్పుకుంటూ మరి దీన్ని నిర్మించి తొందరగా వాళ్ళ సంవత్సరం లోపల అందించిన మా చైర్మన్ గారికి మా రైతులందరి తరఫున నా తరఫున కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు.